హాయ్ హలో అండి, మీరు చూస్తున్నది Badi vadi agriculture YouTube channel. నా పేరు శ్రీన్ అండి. ఇది ఈ తోట ఇలా రావడానికి గల కారణాలు ఏంటిది? ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇంత గ్రోత్ రావడానికి, ఇంత పూత రావడానికి గల కారణాలు ఏంటిది? ఏం మందు కొట్టాడు, ఎలాంటి మందులు కొడితే వచ్చా వచ్చింది అనేది ఒకటి ఈ వీడియోలో మనము తెలుసుకుందామండి.
ఎన్ఆర్ ప్లేస్.
తెలుసుకునే ముందు తోట ఒకసారి మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. మొదటగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఒకసారి చూడండి అండి. ఒకసారి పూతలో నల్లి కూడా అసలు ఎలాంటిది అనేది లేదు చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. ఇలాంటి పూతలో నల్లి కూడా ఆకు వెనకాల కానీ చూడండి ఎంత నీట్గా ఉన్నది, ఎంత గ్రీనిష్గా ఉన్నది. గ్రోత్ కూడా చిట్టాకులతోటి చాలా బాగా వస్తుంది. అయితే ప్రతి రైతులు అయితే ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న అంత కొసలు మాడుతూ అంత మాడిపోయి గ్రోత్ రావట్లేదు, పూత రావట్లేదు అని చెప్పేసి చాలామంది అయితే ఫోన్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఈ వీడియోలో తెలుసుకుందాం అసలు ఏం మందు కొడితే ఇంత వచ్చింది, ఇంత ఫ్లవరింగ్ వచ్చింది, దాంతోపాటు ఇంత కాత పూత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం మనం. ఒకసారి చూడండి ఎంత నీట్గా, ఎంత గ్రీనిష్గా, కాయ మచ్చలు కానీ ఏం లేకుండా ఎంత పూత అయితే ఎంత నీట్గా కనిపిస్తుందో ఒకసారి చూడండి. అన్ని గనుపు గనుపు గనుపుకి పూత వస్తూ ఉంది చూడండి. రైతు కూడా ఇక్కడే ఉన్నాడు, రైతుతో మాట్లాడి తెలుసుకుందామండి. హాయ్ అండి, మీ పేరేంటండి?
హాయ్ జాటో సురేష్.
జాటో సురేష్. ఏ విలేజ్ మీది?
మాది మరిపెడ బంగ్లా.
మరిపెడ బంగ్లా. అయితే మీ తోట ఎన్ని ఎకరాలు వేసారండి?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. ఎలా ఉన్నది? అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎంత చక్కటి గ్రోత్ అయితే కనిపిస్తూ ఉంది కదా, ఇంత చక్కటి గ్రోత్ అయితే ఉంది.
అవును
పూతలో నల్లి కానీ ఆకు వెనకాల నల్లి కానీ ఎలాంటి అయితే కనిపిస్తలేదు. అసలు ఏ మందు కొట్టారు మీరు?
అవును. అప్పుడు నల్లికు తోట బాగలేదు అసలు.
బాగాలేదు.
తోటకు న నల్లి బాగుంది, పై ముడత ఉంది.
ఏముంది అంతకుముందు? ఏముంది? నల్లి బాగుంది.
ఆ నల్లి ఎగురు వచ్చిన నల్లి కూడా బాగా తినేస్తుంది. కొసలు మొత్తం మాడిపోయినాయి. మాడిపోయిన తర్వాత ఇక తోట అసలే వదిలేద్దాం అనుకున్నాం.
వదిలేద్దాం అనుకున్నారు.
ఇక ఇంత పెట్టుబడి పెట్టేసినా కూడా వదిలేద్దాం అనుకున్నాం పోతేమైనని. అయితే తర్వాత బంగ్లాకు పోతే షేటు దగ్గర ఒక మందు అని కొత్తగా మందు వచ్చిందని తెలిసింది. అయితే ఎన్ఆర్ ప్లేస్ అని, N R special
ఎన్ఆర్ స్పెషల్. ఇది ఎన్ఆర్ అగ్రి సైన్స్ వాళ్ళది ఎన్ఆర్ స్పెషల్.
N R special
ఇది ఆర్గానికా బయోనా? ఇది organic.
organic organic.
ఇది కొట్టిన తర్వాత ఎలా ఉంది మీకు?
అయితే ఇది కొట్టిన తర్వాత, ఇది కొట్టి పదిహేను రోజులైంది.
ఎన్ని రోజులైంది ఇది కొట్టి? పదిహేను రోజులైంది.
పదిహేను రోజులు కొట్టలే.
ఈ మధ్యలో మందు కొట్టారా? ఇది కొట్టిన తర్వాత
ఇది కొట్టి వారం రోజుల తర్వాత కొట్టాం.
వారం రోజుల తర్వాత కొట్టారు. ఇది కొట్టిన తర్వాత ఎలా ఉండే అసలు మీకు తోట ఎట్లా?
వారం రోజుల అసలు ఈ కొట్టక ముందు తోట వదిలేస్తాం అనుకున్నాం.
ఓకే.
అయితే తర్వాత ఐదో నాడుకు రిజల్ట్ అవ్వబడేది. అయితే ఐదో మూడో నాడు కూడా మామూలుగా అవబడుతుందిలే కానీ నల్లి కొద్ది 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 కొద్దిగా ఐదో నాడుకి మొత్తం.
మీ పూత మీ పూతలో నల్లి చూద్దామన్నా కూడా లేదు కదా?
అదే అంతకుముందు బాగుండేది బాగుండేది ఎక్కడ చూసినా మన చెల్లు మీద ఇట్లా దులిపినా కూడా కుచ్చెలు కుచ్చెలు పడేది.
బాగుండేది
అయితే ఐదో నాడు వచ్చి చూస్తే ఒక్క నల్లి లేదు, ఇగురు వచ్చింది కూడా మంచిగా సన్నగా వచ్చింది, కొచ్చగా ఏం లేకుండా నల్లి పోయింది, పూతల నల్లి పోయింది, ఆకు కింద నల్లి పోయింది, తేటాకు వచ్చేసిన తోట మంచిగా వచ్చింది.
ఇంత నిగ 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 కనిపిస్తుంది అసలు. ఎంత గ్రోత్ కూడా ఎంత చక్కగా వస్తుంది,
చిట్టి ఆకులతోనే మంచిగా చిట్టి ఆకులతోనే ఇగురు కూడా మంచిగా వచ్చింది ఇగురు వస్తా అంటే కూడా పూత మంచిగా ఉంది, దాంట్లో నల్లి లేదు, పాడు లేదు, ఎర్ర నల్లి తెల్ల నల్లి ఏ నల్లి అయినా మొత్తం పోయింది, మొత్తం పోయింది.
మంచిగా వచ్చింది. పోయిందా? ఇది ఈ మందు కొట్టడం వల్ల
ఈ మందు కొట్టడం వల్ల ఈ మందు మనం వాడుకోవచ్చు, రైతులు కొట్టవచ్చు కొట్టవచ్చు.
కొట్టవచ్చా? అయితే ఫైనల్ గా రైతు అంటున్నాడు ఏంటంటే, నా తోట అసలు యాక్చువల్గా ఎర్రనల్లి వచ్చేసి మొత్తం ఖరాబ్ అయిపోయి వదిలేద్దాం అనుకున్న తోట ఈ మందు కొట్టడం వల్ల అయితే ఎన్ఆర్ స్పెషల్ మందు కొట్టడం వల్ల అయితే బాగా నీట్గా వచ్చిందని చెప్పేసి రైతు అయితే అంటున్నాడు. అయితే దీంట్లో ఎన్ని ఉంటాయండి?
నాలుగు డబ్బాలు.
నాలుగు డబ్బాలు.
నాలుగు డబ్బాలు.
దీంట్లో నాలుగు డబ్బాలు. నాలుగు ఎట్లా కలుపుకున్నారు?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు కుండలు కలుపుకున్నారా? నాలుగు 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 కుండలు కలిపేసి కొట్టుకున్నారు.
కొట్టుకున్నారు.
అయితే ఇదైతే నీట్గా ఇది కొట్టడం వల్ల మీ తోట అయితే నీట్గా వచ్చింది,
చాలా కవర్ అయింది, మంచి నీట్గా ఉంది,
నీట్గా వచ్చింది. ఓకే అండి, మొదటగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు అన్న అనడం ఏంటంటే ఈ మందు కొట్టడం వల్ల అయితే నా తోట పూర్తిగా రికవరీ అయిందని చెప్పేసి అంటున్నాడు. ఎర్రనల్లి తెల్లనల్లి పోయి మంచి గ్రోత్ వచ్చి గ్రోత్ వచ్చేసి దాంతోపాటు పూత, ఫ్లవరింగు, కాయ అని చెప్పేసి ఈ పూత మొత్తం కాయగా మారి మారుతు మారుతూ ఉంది. ఒకసారి చూడండి, ఒకసారి నల్లి కానీ ఎలాంటి అనేది లేదు. మనకు స్టార్టింగ్లో ఎట్లా తోట ఉన్నదో వేసిన తర్వాత మనకు నెల తర్వాత ఎట్లా ఉందో అట్లా ఉంది. చిగుర్లు అంతా నీట్గా వస్తూ ఉన్నది, అసలు ముడత గుట్లు లేకుండా నీట్గా అయితే రావడం జరుగుతుందండి. ఓకే, బాయ్, ధన్యవాదాలు.